Anakapalli జిల్లాలో పలుచోట్ల వర్షాల వల్ల ముంపుకు గురైన ప్రాంతాలను ఎంపీ సీఎం రమేష్ సందర్శించారు. అనకాపల్లి శంకరం గ్రామం దగ్గరలో ఉన్న బొజ్జన్నకొండ ప్రాంతాలను సీఎం రమేష్ సందర్శించారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ, గత 2 రోజులుగా జిల్లా యంత్రాంగంతో అలాగే కలెక్టర్ గారితో అధికారులతో మాట్లాడటం జరుగుతోంది. అలాగే ఈ ప్రాంతాల్లో వరద నీరుకి మునిగి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాలువల్లో పూడిక రావటం, చెట్లు మొలిచినా గత 5 సంవత్సరాలుగా పాత ప్రభుత్వం ఏమీ పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ సమస్యపై అధికారులతో మేము మీటింగ్ పెట్టి మాట్లాడటం జరిగింది. కాలువలో పూడికలను తీసేసి రైతులకు ఇబ్బంది లేకుండా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఏ విధంగా ఆదుకోవాలో ఆ విధంగా ప్రభుత్వం ఆదుకుంటుంది. రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పలు జాగ్రత్తలు తీసుకోవటం జరుగుతుంది. అలాగే ఇంకా చాలా ప్రాంతాలు ఉన్నాయి, వాటిని కూడా సందర్శించడం జరుగుతుందని తెలిపారు.
గత 2 రోజులుగా జిల్లా యంత్రాంగంతో అలాగే కలెక్టర్ గారితోనూ మిగతా ఆఫీసర్తో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే ఈ శంకరం విలేజ్ దగ్గర వాటర్ అంతా స్టాక్ అయిపోయి రైతులకు ఇబ్బంది పడ్డారో, ఈ ఎక్కడైతే ఈ కాలువలు ఉన్నాయో కాలువల్లో మొత్తం పూడికి రావడం కానీ అలాగే చెట్లు మలిచిపోవడం కానీ గత 5 సంవత్సరాలుగా ఏమాత్రం పట్టించుకోలేదు. ఇప్పుడు అధికారులతో వాటర్ ఏ విధంగా తగ్గించాలనే మీద వాళ్ళని ఇప్పుడు మీటింగ్ పెట్టాం. వాళ్ళు కూడా ఫండ్స్ ఏం లేక 5 సంవత్సరాల నుంచి అలా వదిలేశారు. ఇప్పుడు దాన్ని పూడిక తీసేసి రైతులకు ఇబ్బంది లేకుండా ఏ విధంగా చేయాలనో ఆ విధంగా చేస్తాం. ఒకవేళ ఏదైనా అవసరం అనుకుంటే నేను ఇప్పుడే ఏఈతో మాట్లాడి ఒక ఎక్స్వేటర్ కావాలంటే మేమే ఇచ్చేస్తాం. ఎక్కడెక్కడ ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయో మొత్తం యుద్ధ ప్రాతిపదికన చేసేయండి అని చెప్పడం జరిగింది. కాకపోతే ప్రభుత్వం ఈ విధంగా వచ్చినప్పుడు రైతులను ఆదుకునే దానికి ఏ విధంగా చేయాలనో అన్ని చర్యలు తీసుకుంటాం. అలా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటాం. ఇంకా చాలా ప్రాంతాల్లో కూడా ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ కూడా తనిఖీ చేయడం జరుగుతుంది.